వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేసేందుకు ఏఐసీసీ ముఖ్య నాయకురాలు సోనియా గాంధీ సూత్రప్రాయంగా అంగీకరించినట్లు సమాచారం వస్తోంది. ఇక ఆవిడ ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసేందుకు ప్రాథమికంగా అంగీకరించినట్లు కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. ఇందుకోసం రేవంత్ రెడ్డి గత 2 రోజులుగా ఢిల్లీలో మకాం వేసి సోనియా గాంధీని ఇదే విషయంలో మెప్పించేందుకు, ఒప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి, ఆ ప్రయత్నాలు ఫలించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. మొదటగా సోనియా గాంధీని మెదక్ నుంచి పోటీ చేయించాలని తెలంగాణ పీసీసీ భావించింది. ఈ నేపథ్యంలోనే సోనియా గాంధీ అనేక పార్లమెంట్ నియోజకవర్గాలని, అంటే 117 17 నియోజకవర్గాల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో ఆవిడ తెలుసుకునే ప్రయత్నం చేశారు. తెలంగాణలో మొత్తానికి ఆమెకి ఆమోదయోగ్యమైన ఖమ్మం పార్లమెంట్ అయితే బాగుంటుందనే ఒక సూచన కూడా, సలహా కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఖమ్మాన్ని ఇక ఖమ్మం నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు తాను సూత్రప్రాయంగా అంగీకరించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఖమ్మం లోక్సభ మీద దృష్టి కేంద్రీకరించిన రేణుకా చౌదరిని తనకు ప్రత్యామ్నాయం చూపిస్తాం, కాంగ్రెస్ పార్టీలో ఒక సముచిత స్థానం కల్పిస్తాం అనే అంశాన్ని కూడా తనకి హామీ ఇచ్చే సందర్భం కనిపిస్తోంది. ఇక సోనియా గాంధీని ఖచ్చితంగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలోంచి బరిలోకి దించి ఒక ఆమోదయోగ్యమైన ఫలితం రాబట్టేందుకు కూడా పీసీసీ ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఉత్తరప్రదేశ్ రాయబరేలీ నుంచి సోనియా గాంధీ గతంలో ఇప్పటివరకు ఆవిడ లోక్సభ మెంబర్గా ఉన్నారు. ఇక రాబో ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేయించి తెలంగాణ ఇచ్చిన తెలంగాణ తల్లిగా తెలంగాణ ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని కూడా ఇవ్వాలనేది ఇటు పీసీసీ లక్ష్యంగా కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఆవిడ్ని తెలంగాణ నుంచి లోక్సభకి ప్రాతినిధ్యం వహించే దిశగా ఆవిడ్ని ఒప్పించి మెప్పించి బరిలో దించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. ఒకవేళ సోనియా గాంధీ లోక్సభ నుంచి, ఖమ్మం లోక్సభ నుంచి రంగంలోకి దిగితే మొత్తం పీసీసీ యంత్రాంగం మొత్తం కూడా ఆవిడ గెలుపు కోసం కృషి చేసే అవకాశం ఉంది. హేమ హేమి లాంటి నాయకులందరూ కూడా ఇటు ఖమ్మం బరిలో సోనియా గాంధీ గెలుపు కోసం శక్తివంచన లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. అందుకోసం రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచే ఒక కార్యాచరణ రూపొందించి ఇందుకు తగ్గ అనుకూల వాతావరణాన్ని సోనియా గాంధీకి వివరించేందుకు ఆయన గత 2 రోజులుగా ఢిల్లీలో ఉన్నారు. ఆయన జరిపిన చర్చలు కూడా ఒక రకంగా ఫలప్రదమైన సంకేతాలు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సోనియా గాంధీ సూత్రప్రాయంగా ఖమ్మం నుంచి పోటీ చేసేందుకు తను సానుకూలత వ్యక్తం చేసిన పరిణామాలు కూడా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.